ఇదిగోండి ఎర్ర ముళ్ళ తోటకూర. మళ్ళీ ముళ్ళులు అయితే దీనికి ఏం లేవు. తోటకూర అయితే ఎర్ర తోటకూరనే. ఇది కోడి జుట్టు పూలు కాస్తాయి. దీనికి కొంచెం టైం పడుతుంది, లేత దశలో ఉంది చెట్టు. ఈ యొక్క మొక్క పేరు వచ్చేసి వెంపలి చెట్టు. వెంపలి చెట్లు మనము విస్తారంగా చూస్తూనే ఉంటాం, మస్తు ఉంటాయి. కానీ ఇది వెంపలి చెట్లలో తెల్ల వెంపలి చాలా అరుదుగా దొరికే మూలిక. ఇది ఖచ్చితంగా తాంత్రిక విధానాలకు ఉపయోగపడుతుంది. దీని వేరు మనము ఆదివారం అమావాస్య నాడు అంతరాలలో కట్టుకోవడం వల్ల కొన్ని భూత సంబంధిత ప్రాబ్లమ్స్ ఎదుర్కోవడానికి అనేది ఉపయోగపడుతుంది. పువ్వులు ఎలా ఉన్నాయో చూడు, సేమ్ తెల్లగా ఫుల్ వైట్ వస్తాయి, తెల్ల పూలు వస్తాయి. ఎంపలి కాయలు. ఆ వెంపలి చెట్టు మామూలు వెంపలి చెట్టు పెరిగినంత ఎత్తుగా ఇవి పెరగవు. ఇక్కడనే ఇంకొక చెట్టు కూడా ఉంది. ఇది వచ్చేసి చిన్న తేలుకొండి. ఈ చిన్న తేలుకొండి మూలిక. ఇది చిన్న తేలుకొండి మూలిక. ఇది ఇంకో చోట చూపిస్తా. అందరికీ నమస్కారం. ఈరోజు కొన్ని ఆయుర్వేద మూలికల పరిచయం అయితే చేయాలనే ఉద్దేశంతో నేను ఈరోజు వీడియో తీస్తున్నామండి. ఇది రెడ్డివారి నానబాల ఆకు. ఇది వచ్చేసి తెల్ల జాతి. ఇది మొత్తము కాడలు, దీని మీద ఉండే పూలు, ఆకులు మొత్తం తెల్లగానే ఉంటాయి. ఇది రెడ్డివారి నానబాల ఆకులో తెలుపు జాతి. ఇది రెడ్డివారి నానబాల ఆకులో ఎరుపు జాతి. ఇది పూర్తిగా ఎర్రగా ఉంటుంది. ఆకులు కాడలు అంత ఎర్రగానే ఉంటాయి. ఈ రెండు కూడా ఒకటే పని చేస్తాయి. వీటి యొక్క పాలను కంట్లో వేసుకోవడం వల్ల కంటి పొరలు కంట్రోల్ అవుతాయి అనేది మనకు ఆయుర్వేద పుస్తకాలలో చెప్తుంటారు, పెద్దలు చెప్తుంటారు. ఇవే కాకుండా చాలా ఆయుర్వేద విధానాలలో ఇవి ఒక పని అయితే చేస్తాయి. వాటిని ఏదానికి ఉపయోగపడతాయి అనేది తెలుసుకొని వాడుకునే వాళ్ళకు ఉపయోగపడుతుంటాయి.